వెల్కమ్ టు న్యూస్ బీరు తాగుతున్న ప్రిన్సిపల్ ఆందోళన వ్యక్తం చేసిన విద్యార్థినులు వివరాల్లోకి వెళ్తే తెలంగాణలోని సూర్యాపేట జిల్లా బాలెంల సాంఘిక సంక్షేమ మహిళా గురుకుల కాలేజ్ విద్యార్థినులు ఆందోళనకు దిగారు హాస్టల్లో కేర్ టేకర్ తో కలిసి ప్రిన్సిపల్ శాడజ మద్యం తాగి తమను వేధిస్తోంది అని ఆరోపించారు ఆమె గదిలోని బీరువాలో బీర్ బాటిలను మీడియాకు చూపించారు తమ పేరెంట్స్ ను కలవడానికి అనుమతించడం లేదని వాపోయారు విద్యార్థినులు రోడ్డుపై బైఠాయించడంతో ఉన్నతాధికారులు జోక్యం చేసుకొని సమస్య పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు ఇలాంటి ప్రిన్సిపల్స్పై ఎలాంటి చర్యలు తీసుకోవాలో క్రింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం మా ని సబ్స్క్రైబ్ చేయండి వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి హాల్ చేయడానికి ఆమె సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండదు సార్ మేము అందరం మేజర్స్ మీ అసలు మమ్మల్ని ఎట్లా కొడతారు సొసైటీలో అసలు కొట్టే రూలే లేదు అసలు ఫిఫ్త్ క్లాస్ నుంచే కొట్టారు మేము డిగ్రీ స్టూడెంట్ సార్ ఆల్రెడీ మాకు ఆ స్టేజ్ అయిపోయింది మేము అందరం మేజర్స్ అందరికి మాకు అందరికీ ఓటకుంది ఆమె అట్లా ఎట్లా కొడతారు సార్ ఇంకోటి మళ్ళీ మా పేరెంట్స్ కూడా రెస్పెక్ట్ అనేది అసలు ఇవ్వదు మా పేరెంట్స్ ఏం చేసి సార్ ఎట్లా పట్టి అట్లా మాట్లాడుతుంది సార్ అసలు మా మేడం మా మేడం అసలు సెల్ఫ్ కంట్రోల్ అనేది లేదు సార్ మా మీద ఎగబడుతుంది అంటే నైట్ టైం ఆల్కోహాలు చేసిన మా మీద ఎగ్గబడ్ మమ్మల్ని చేస్తే మా పేరెంట్స్ సార్ ఆ బాధ మా పేరెంట్స్ తో కూడా కరెక్ట్ గా మాట్లాడే సార్ అసలు ఆమె మాకు కరెక్ట్ గా కమ్యూనికేషన్ అనేది ఉండదు సార్ మీరు ఆల్కహాల్ పట్టుకున్నాం అందుకనే ఇంత దాకా రావాల్సి వచ్చింది మాకు మెయిన్ మా ప్రిన్సిపల్ మేడం వద్దు ఏసీ మేడం కూడా సస్పెండ్ చేయాలి అంతే మాకు ప్రిన్సిపల్ మేడం అవి ఉన్నాయి కూడా రూమ్ కూడా సీల్ చేసి పెట్టిన సిస్టమ్ దొరికినాయి వీర్ బాటిల్ రూమ్ సీల్ చేసిన సార్ ఎన్నడు నైట్ ఏ నిన్న నైట్ జరిగింది నైట్ అసలు పడుకోలే సార్ ఏం జరుగుతుందో అని చాలా భయంతో అసలు పడుకోలే ఎవర్ క్యాంపస్ మొత్తం ఒక్కరు కూడా పడుకోలేదు అందరం భయపడుతున్నాం సార్ నెక్స్ట్ ఏం జరుగుతుంది వాళ్ళ కొడుకు వచ్చి ఇక్కడ ఉన్నారు సార్ అంటే వాళ్ళ కొడుకు వచ్చినప్పుడల్లా మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ మేము అందరం ఆడపిల్లలు సార్ షార్ట్స్ వేసుకుంటాం ఇంకెట్లనే ఉంటాం సార్ మేము కాలేజ్ లో ఉంటున్నాం హాస్టల్ అంటే కాలేజ్ టైం అయిపోయిన తర్వాత హాస్టల్ మేము అందరం ట్రస్టెండ్ చేసుకుంటాం కానీ మేము చాలా అన్కంఫర్ట్ గా ఫీల్ అయినాం సార్ వాళ్ళ కొడుకు వచ్చి ఫైవ్ డేస్ సిక్స్ డేస్ వన్ వీక్ వరకు ఉన్నారు సార్ అట్ల ఎట్లు ఉంటారు సార్ అసలు అది రూల్ ప్రకారం ఉండొచ్చా సార్ తను బయట కూర్చుంటే మమ్మల్ని బయటికి రావద్దు బయటికి రావద్దనా సార్ త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయితే ఓకే సార్ కానీ మా ఏజ్డ్ పర్సన్ అలా ఎట్లుంటారు సార్ హాస్టల్ అస్సల అమ్మాయి ఇది

他们。